పుస్తకాల్లోని ప్రతి అంశాన్ని ఆమె ప్రయోగాత్మకంగా బోధిస్తారు. విద్యార్థులకు సామాజిక అంశాలపై అవగాహన కల్పిస్తూ వైజ్ఞానిక ప్రదర్శనల్లో ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తుంటారు. సమాజహిత కార్యక్రమాల్లో విద్యార్థుల్ని భాగస్వాముల్ని చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు విజయనగరం జిల్లా రేగిడి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు ఉమామహేశ్వరి. అందుకే ఆమెను ప్రతిష్టాత్మక సారాభాయి టీచర్ సైంటిస్ట్ జాతీయ అవార్డు వరించింది.
రెండున్నర దశాబ్దాలుగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్న ఈమె పేరు బూరవిల్లి ఉమామహేశ్వరి. విజయనగరం జిల్లా రేగిడి ఉన్నత పాఠశాలలో జీవశాస్త్ర ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. విద్యార్థులకు ప్రయోగాత్మకంగా బోధించడమంటే ఆమెకు ఇష్టం. దానికోసం ఉమా సైన్స్ గురువు పేరిట యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తూ పాఠ్యాంశాలకు సంబంధించిన అంశాలను పోస్ట్ చేస్తుంటారు. బోధనలో ప్రత్యేకత చాటుకోవటమే కాదు, వైజ్ఞానిక ప్రదర్శనలు, సెమినార్లు, పోస్టర్ ప్రజెంటేషన్లు ఎక్కడ జరిగినా రేగిడి పాఠశాల విద్యార్థులు పాల్గొనేలా కృషి చేస్తుంటారు. ఇప్పటి వరకు ఉమామహేశ్వరి మార్గదర్శకత్వంలో విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులు ఐదు సార్లు జాతీయ స్థాయి, పదిహేను సార్లు రాష్ట్ర స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనకు ఎంపికవడం ఆమె కృషికి నిదర్శనం. వీటితో పాటు వివిఎం కౌశల్ పోస్టర్ ప్రజెంటేషన్లో జిల్లా స్థాయిలో మూడేళ్ల పాటు ప్రథమ, ద్వితీయ స్థాయి బహుమతులు రేగిడి ఉన్నత పాఠశాల కైవసం చేసుకుంది. జీవకుండీలు, చిరుధాన్యాల పిండితో వస్తువులు తయారు చేశారు. నేషనల్ హెయిర్ డే అంశంపై రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ సైన్స్ కాంగ్రెస్లో ఇచ్చిన పేపర్ ప్రజెంటేషన్ జాతీయ స్థాయి జర్నల్లో ప్రచురితమైంది.
బయలాజికల్ సైన్స్ టీచర్గా నేను ఎప్పుడు కూడా అన్వేషణాత్మకంగా ఆలోచిస్తూ ఉంటాను. నేను రెగ్యులర్గా పేపర్ న్యూస్ పేపర్ చదువుతూ ప్రజెంట్ బర్నింగ్ ప్రాబ్లమ్స్ ఏంటి, దానికి రెమెడీస్ ఏంటి అనే దిశలో ఆలోచిస్తూ నా స్టూడెంట్స్తో కలిపి నేను ఎక్స్పెరిమెంట్స్ ప్రయోగాలు చేస్తూ, అంటే ఒక ప్రాజెక్ట్ కోసం కొన్ని నెలల తరబడి కష్టపడతాను సార్. ఆ విషయంలో నా కుటుంబాన్ని, తర్వాత నేను ఆర్థికంగా కూడా చాలా ఖర్చు పెడతాను.
విజ్ఞాన పర్యావరణ హితంతో పాటు రైతులు, కూలీల సమస్యను అధిగమించడానికి రెండు వేల ఇరవై రెండులో ఫార్మర్ ఫ్రెండ్లీ మిషన్ను ఉమామహేశ్వరి తయారు చేశారు. ఇది జాతీయ స్థాయి ఇన్స్పైర్ సైన్స్ కు ఎంపికైంది. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తూ పాఠశాల ఎన్జీసీ విభాగానికి సమన్వయకర్తగా పనిచేస్తున్నారు. జూనియర్ రెడ్ క్రాస్ నోడల్ అధికారినిగా పాఠశాలలో రెండుసార్లు రక్తదాన శిబిరాలు నిర్వహించారు. ప్రతిష్టాత్మకమైన సారాభాయి పురస్కారానికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి దేశవ్యాప్తంగా ముగ్గురు ఎంపికవగా ద్వితీయ స్థానంలో ఉమామహేశ్వరి నిలిచారు.
విద్యార్థుల శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడమే కాకుండా పర్యావరణం పట్ల, కుటుంబం పట్ల, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులుగా వాళ్ళని మంచి మనసున్న మనుషులుగా మార్చాలనే ఉద్దేశంతో కొన్ని పర్యావరణపరమైన చర్యలు, అదేవిధంగా సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ కూడా స్కూల్లో చేయిస్తున్నాం. సారాభాయ్ అవార్డు రావడం అనేది నాకు ఎంతో ఆనందదాయకం. ఇది ఎన్నో సంవత్సరాలు నాకు కృషి సార్. ఇది నేను ఒక శాస్త్రవేత్తగా, అంటే ఈ ప్రతి టీచర్ ఒక శాస్త్రవేత్త నా దృష్టిలో. ఈ కోణంలో నేను నిరంతరం కూడా అన్వేషణాత్మకంగా నేను పనిచేస్తూ నా స్టూడెంట్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేయటం వలన ఈరోజు దీనికి అర్హత సాధించాను. ఇప్పుడు నా బాధ్యత మరింత పెరిగింది.
సారాభాయ్ రెండు వేల ఇరవై రెండు సైన్స్ టీచర్ జాతీయ అవార్డుకు ఎంపికైన ఉమామహేశ్వరిని పాఠశాల ఉపాధ్యాయ బృందం అభినందిస్తోంది. ఆమె బోధనా తీరు, వైజ్ఞానిక ప్రాజెక్టుల రూపకల్పన ప్రదర్శనల్లో విద్యార్థులను ప్రోత్సహించడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అదే టీచర్ ఫొటోస్ చూసి చెప్పడం వల్ల అవి గుర్తుండి మనం ఎగ్జామ్లో రాయడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఆ పటాలు చూపించి చెప్పడం వల్ల ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. చదువురాని వారు కూడా చూస్తారు. ఎగ్జామ్స్లో కూడా బాగా గుర్తుంటుంది. మేడం ఉమా సైన్స్ గురువు చూడడం వల్ల ఇంటికి వెళ్ళి కూడా చూడడం అవుతుంది.
టీచర్ చెప్తే చాలు, మనం మరో రెండోసారి పుస్తకం తీయవసరం లేదు. అంటే అంత బాగా ఒక్కసారి చెప్తే మనకి అర్థమయ్యేటట్లు చెప్తారు. టీచర్ మాకు సైన్స్ టీచర్గా పనిచేయడం, మేము సైన్స్ టీచర్ స్టూడెంట్స్ అవడంగా నేను ఎంతో గర్వ గర్వపడుతున్నాను.
టీచర్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలని మేము ఎన్నో టీచర్తో ఎగ్జిబిషన్స్కి వెళ్ళడం, ఇన్స్పైర్స్లో పాల్గొనడం చేసాం. దానికి టీచర్ మమ్మల్ని ముందుండి నడిపించారు. అంతేకాకుండా టీచర్ ఏదైనా చెప్తే మాకు అలా గుర్తుండిపోయేలా చెప్తారు. టీచర్ స్టూడెంట్స్ అయినందుకు మేము ఎంతో ఆనందిస్తాం.
ప్రతి ఒక్క విద్యార్థి చేత మొక్కలు తెచ్చి నాటిస్తారు. ఇంకా మాకు పర్యా పర్యావరణ గురించి కూడా బాగా తెలుపుతారు. ఏ ఎగ్జిబిషన్ అయినా ముందు నడిపిస్తారు మాకు. ఇంకా దేనికైనా ముందుండి పాఠాలు కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి విద్యార్థులను ముందు నడిపిస్తారు.
బి ఉమామహేశ్వరి మేడం గారికి సారాభాయ్ నేషనల్ సైంటిస్ట్ అవార్డు రావడం అనేది మా పాఠశాలకి, మా గ్రామానికి, మా జిల్లాకే కాకుండా రాష్ట్రానికి కూడా గర్వకారణమని మేము ఎంతో సంతోషపడుతున్నాము.
విద్యార్థుల్లో వైజ్ఞానిక ప్రదర్శనలు అలవాటు చేయడమే కాకుండా వారిలో వైజ్ఞానిక పరిజ్ఞానాన్ని పెంపొందించడంలో కూడా ఆమె అందెవేసిన చెయ్యి. అందుకే ఆమెను దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన సారాభాయ్ టీచర్స్ సైంటిస్ట్ జాతీయ అవార్డు వరించింది. రేగడి ఉన్నత పాఠశాల నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేష్, ETV news.